నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు చాలామందికి తెలియకపోవచ్చు, హైదరాబాద్లో స్థానిక సంస్థలకు సంబంధించిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మనకు ఎట్లయితే చాలామంది గ్రామాలలో ఉండేటప్పుడు మన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎమ్మెల్యేలు ఎట్లయితే ఇస్తారో అట్లనే హైదరాబాద్లో కూడా ఎలక్షన్ ఉంటుంది. ఇది చాలామంది తెలియకపోవచ్చు. ఇక్కడ మెయిన్గా ఈ స్థానిక సంస్థల్లో ఎంఐఎం పార్టీకి బీజేపీ పార్టీకి మధ్య గట్టి పోటీ ఉంది. దానికి సంబంధించి ఈరోజు మనం బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి గౌతమ్ రావు సార్, ఆ సార్తో మాట్లాడదాం. సార్ గతంలో ఏబీవీపీ నేషనల్ ఎగ్జిక్యూటివ్ చేసిండు. ఏబీవీపీలో దేశవ్యాప్తంగా కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మేము ఏబీవీపీలో పనిచేసినప్పుడు మాకు కూడా గైడ్ చేసిండు సారు. చాలా విషయాలు అప్పుడు తెలుసుకునేటోళ్ళం. నిబద్ధతకు నిజాయితీకి మారు పేరు గౌతమ్ రావు సార్. మరి సార్ ఈరోజు ఎమ్మెల్సీకి పోటీ చేయడం మరి ఎట్లా ఉంటుంది, ఎంఐఎంతో ఎట్లా గెలుస్తారు అనే విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం
సార్ చెప్పండి, ఎంఐఎం పార్టీకి దాదాపు ఒక 48 ఓట్లేమి ఉన్నాయంటున్నారు, కార్పొరేటర్లు కావచ్చు, ఎమ్మెల్యే, ఎంపీ అవన్నీ కలిపి. మీకేమో 25, 27 అంటున్నారు. మరి చాలా డిఫరెన్స్ ఉంది కదా, మీరు నమ్మకం ఉందా మీకు గెలుస్తామని?
అంటే ఎంఐఎం తర్వాత భారతీయ జనతా పార్టీ కాకుండా ఇంకా కార్పొరేటర్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఇంకా కాంగ్రెస్ నుంచి తర్వాత బీఆర్ఎస్ నుంచి ఉన్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ సంబంధించిన అభ్యర్థులు ఈరోజు బరిలో లేరు. ఈరోజు బరిలో ఉంది రెండే రెండు పార్టీలు. వాళ్ళకు ఉన్నటువంటి 4 పార్టీలలో కూడా ఫస్ట్ కొంత మెజార్టీ ఎంఐఎంకి ఉంది, తర్వాత బీజేపీకి ఉంది. కాబట్టి మిగతా రెండు పార్టీలు పోటీ చేయట్లే కాబట్టి ఆ రెండు పార్టీలు కూడా ఈరోజు బరిలో ఉన్నటువంటి అభ్యర్థులను చూసి ఏదైతే భారతీయ జనతా పార్టీ యొక్క దేశం యొక్క అభివృద్ధి, హైదరాబాద్ యొక్క బ్రాండ్ ఇమేజ్, హైదరాబాద్ అభివృద్ధి గురించి పాటుపడేటువంటి పార్టీ. ఇంకోటి ఈరోజు చూసినట్టయితే హైదరాబాద్లో ఎంఐఎం ఒక మతాన్ని ఆధారంగా చేసుకున్నటువంటి ఉన్నటువంటి పార్టీ. తర్వాత దేశంలో, సమాజంలో, తర్వాత ఇక్కడ హైదరాబాద్లో ముఖ్యంగా విధ్వంసకర చర్యలను ప్రోత్సహించేటువంటి పార్టీ, అభివృద్ధిని ఏమాత్రం ప్రోత్సహించకుండా ఉండేటువంటి పార్టీ. ఎందుకంటే వాళ్ళు ఎక్కడైతే ఈరోజు గెలిచినటువంటి స్థానికంగా ఎమ్మెల్యేలు ఉన్నారో, కార్పొరేటర్ ఉన్నారో, అక్కడికును ఎంఐఎం లేని దగ్గర చూసినట్టయితే అభివృద్ధి ఏ విధంగా ఉందో హైదరాబాద్ ప్రజలు తెలుసు. రెండోది, కొంత ప్రాంతానికే ఇంతకుముందు పరిమితమైనటువంటి ఎంఐఎం, 2-3 ఎమ్మెల్యేలకే పరిమితమైన ఎంఐఎం ఈరోజు 7 ఎమ్మెల్యేలు గెలిచినారు. తర్వాత ఇంకొక 4-5 వీటి మీద వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి స్లోగా హైదరాబాద్ను క్యాప్చర్ చేసి తర్వాత తెలంగాణ కూడా క్యాప్చర్ చేయాలని చెప్పి ముందుకు వస్తున్నటువంటి పార్టీ ఎంఐఎం. కాబట్టి ఒక మతాన్ని, మతోన్మాదాన్ని ప్రోత్సహించుకుంటూ ఆ మతాన్ని కాకుండా మిగతా వాళ్ళ ఏదైతే వాళ్ళకు ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతంలో మిగతా వాళ్ళకి అక్కడ స్థానికంగా ఉండడానికి కూడా వీలు లేకుండా చేస్తున్నటువంటి పార్టీ కూడా ఈరోజు మనం చూస్తాను ఎంఐఎం. ఆ విధంగా చాలామంది మైగ్రేట్ అయినారు. అట్లా కారణం కావడం కారణంగా ఈరోజు హైదరాబాద్లో ప్రజలందరూ, తర్వాత హైదరాబాద్లో ఎన్నుకోబడేటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఎంఐఎం యొక్క ఆగడాలు, ఎంఐఎం యొక్క దురాఘాతాలు అన్నీ కూడా తెలుసు. కాబట్టి మిగతా పార్టీలు ఉన్నటువంటి అయితే ఈరోజు అభ్యర్థులు ఉన్నారో, మెంబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా భారతీయ జనతా పార్టీని సమర్థిస్తారని చెప్పి నాకు నమ్మకం ఉంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట వినే అవకాశం ఉంటుంది కాంగ్రెస్ ఓటర్లు, అంటే వాళ్ళు కార్పొరేటర్లు కావచ్చు, లేదంటే ఎమ్మెల్సీ ఎంపీలు కావచ్చు. బీఆర్ఎస్కి ఏమో కేసీఆర్ మాట వింటారు కదా, మీ గౌతమ్ రావు సార్ మాట ఎందుకు వినాలి? వింటారా అసలు? మీకు నమ్మకం ఉందా?
అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఎందుకంటే పార్టీలో బీఆర్ఎస్ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఈరోజు డిఫరెంట్ డిఫరెంట్గా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి విషయాల పట్ల పార్టీతో మమేకమై పనిచేస్తుండొచ్చు వాళ్ళు. కానీ కొంతసేపు పార్టీని పక్కన పెట్టమని చెప్తాను నేను. ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థులు ఈరోజు బరిలో లేరు. బరిలో లేనప్పుడు పార్టీని పక్కన పెట్టండి. ఈరోజు పోటీ జరుగుతున్నది ఎంఐఎంకు, తర్వాత భారతీయ జనతా పార్టీకి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో గెలిస్తే మీకు లాభం ఉంటుందా? హైదరాబాద్కు లాభం ఉంటుందా? హైదరాబాద్ ప్రజలకు లాభం ఉంటుందా? ఎంఐఎం గెలిస్తే హైదరాబాద్ ప్రజలకు లాభం ఉంటుందా? హైదరాబాద్కు లాభం ఉంటుందా? ఒకసారి ఆలోచన చేయమని చెప్పి అడుగుతున్నాను.
అంటే ఇప్పుడు
ఒకవేళ మీరు ఈరోజు ఎలక్షన్లో కనుక పార్టిసిపేట్ చేయకుండా మీరు ఎంఐఎం కనుక సహకరించినట్టయితే ఇండైరెక్ట్గా మీరు ఎంఐఎంను సమర్థించినట్టే, ఎంఐఎంను ప్రోత్సహించినట్టే. కాబట్టి రేపు మీరు స్థానికంగా ఈరోజు ఎక్కడి నుంచి అయితే ఎలక్ట్ అయ్యారో ఆ ప్రజలకు మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మీ కుటుంబంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో మీరు చర్చ చేయండి. కనీసం ఎంఐఎం గెలవాలా, భారతీయ జనతా పార్టీ రెండే బరిలో ఉన్నాయి, ఎవరు గెలిస్తే బాగుంటుందో మీ కుటుంబ సభ్యులతో మీరు డిస్కస్ చేయండి. మీ కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు కనుక పోయి మీరు ఎంఐఎంకే ఓటేయంటే మీరు ఎంఐఎంకే ఓటేయండి.
వాళ్ళ కుటుంబ సభ్యులతో చర్చించమంటారు,
కుటుంబ సభ్యులతో చర్చించండి. స్థానికంగా ఎక్కడైతే మీరు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడ్డారో అక్కడ స్థానిక ప్రజలతోని చర్చ చేయండి.
ప్రజలతో చర్చించ.
చర్చ చేసి ఎవరికి ఓటేయమంటే వాళ్ళకి ఓటేయండి.
ఇప్పుడు బీఆర్ఎస్
కానీ ఓటుకు వేయకుండా ప్రజాస్వామ్యంలో దూరంగా ఉండడం కూడా భావ్యం కాదు. కాబట్టి మీరు ఓటు వేయాలా. తర్వాత మీరు నిర్ణయించే ముందు మీ దగ్గర ఉన్న మీరైతే ఏ ప్రాంతం నుంచి అయితే ప్రజాప్రతినిధికి వచ్చినారో ఆ ప్రాంత ప్రజలతో ఆలోచన చేసి మీ కుటుంబ సభ్యులతో కూడా ఆలోచన చేసి వచ్చి ఓటేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను.
బీఆర్ఎస్కు 24 వరకు ఉన్నాయంటారు, కాంగ్రెస్కు 14 వరకు అంటున్నారు. వీళ్ళు కనుక ఎవరికి ఓటేస్తే వాళ్ళు గెలిచే ఛాన్స్ ఉంటుంది.
అంతే.
వీళ్ళు ఎంఐఎంకి ఇస్తే ఎంఐఎం, బీజేపీకి ఇస్తే బీజేపీ.
బీజేపీ
ఇప్పుడు మోడీ వర్సెస్ అసదుద్దీన్ ఓవైసీ అనుకోవచ్చా?
ఆ స్థాయిని మనం కంపేర్ చేయలేము.
అంత అవసరం లేదా?
మోడీ గారు చాలా ఇంటర్నేషనల్ లెవెల్లో ఒక మంచి నాయకుడిగా ఉన్నటువంటి మోడీ గారు.
సరే, పువ్వు గుర్తుకు పతంగి గుర్తుకు మధ్య పోటీ.
ఈ మధ్య పోటీ ఇప్పుడు ఇంత మాత్రమే. పోటీ అనేది ఈ ఎన్నికల వరకే, ఎక్కడ పోటీ లేదు.
ఎక్కడెక్కడ వస్తుంది సార్ ఇది సెగ్మెంట్స్ మొత్తం?
ఇది హైదరాబాదు రెవెన్యూ జిల్లా వస్తుంది.
అంటే
హైదరాబాద్ రెవెన్యూ జిల్లా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా వస్తారు. అంటే సికింద్రాబాద్ పార్లమెంటు, హైదరాబాద్ పార్లమెంటు, కంటోన్మెంటు ఇవన్నీ వస్తాయి.
ఇవన్నీ ఓకే సార్. అయితే మీ గురించి పర్సనల్గా అసలు గౌతమ్ రావు సార్కి ఎందుకు ఓటేయాలి, అసలు మీ నేపథ్యం, మీరు చేసిన సేవ అంటే ఏం చెప్తారు మీ ఓటర్లకు కానీ ఈ హైదరాబాద్లో ఉండే ప్రజలకు కానీ?
నేను ముందు నుంచి కూడా విద్యార్థి ఉద్యమాలలో పార్టిసిపేట్ చేసినాను, సామాజిక సేవలలో కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చాను. ఒక జాతీయ భావం కలిగినటువంటి వ్యక్తిగా సమాజంలో ఒక జాతీయ భావం కలిగినటువంటి సంస్థలలో పనిచేస్తూ వచ్చినారు. ఈ దేశ రక్షణ కొరకు, దేశ అభివృద్ధి కొరకు ఏదైతే పనిచేస్తున్న సంస్థలలో పనిచేయాలనే ఒక ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి నేను. ఆ విధంగానే ముందు నా ప్రస్తావన కూడా ఏబీపీ నుంచి ప్రారంభమై తర్వాత భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది. కాబట్టి ఏబీపీలో కూడా చాలా విషయాలు 370 ఆర్టికల్ గురించి కొట్లాడాం, రామజన్మ గురించి కొట్లాడాం. అప్పుడు అల్కబీర్ ఇక్కడైతే స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణలో కూడా అది అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు ఇబ్బంది పెడతారు, దానికి వ్యతిరేకంగా పోరాటం చేశాం. ఈ విధంగా తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేశాం. ఆ విధంగా ప్రజలకు ఏదైతే ఉపయోగం ఉంటుంది, ప్రజల అభివృద్ధి కాంక్షించి ఏ కార్యక్రమం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో ముందు నుంచి కూడా పనిచేస్తూ వచ్చినాం. కాబట్టి అన్నీ వదిలిపెట్టుకొని ఒక సమాజ అభివృద్ధి సమాజమే అనే ఆలోచనతో ముందుకు వచ్చినటువంటి కారణంగా తప్పకుండా సమాజం గురించి ఆలోచిస్తాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ తప్ప మిగతా ఏ రాజకీయ పార్టీ తీసుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఎంఐఎం కానివ్వండి, అవన్నీ కూడా ఒక కుటుంబం ఆధారంగా చేస్తున్నట్టు పనులే. కుటుంబం ఆధారంగానే రాజకీయాలు నడుపుతున్నారు. కానీ భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబం ఆధారం కాదు. ఈ జాతీయత ఈ దేశంలో ఉన్నటువంటి అందరికీ కూడా సమాన అవకాశాలు రావాలా, ఎవరైనా ప్రైమ్ మినిస్టర్ కావచ్చు. అలా మోడీ గారిని తీసుకున్నట్టయితే మోడీ గారు కుటుంబంలో ఎవరు కూడా ఇంతకుముందు రాజకీయాలు లేరు. మోడీ గారు చిన్న సామాన్య కుటుంబం నుంచి వచ్చినట్టు వ్యక్తి, వారే చెప్తారు ఛాయ అమ్ముకునేటువంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. నాకు కూడా వారితో కలిసినటువంటి అనుభవం ఉంది. 98లో వారు మా పార్టీ జనరల్ సెక్రటరీగా గుజరాత్లో ఉన్నప్పుడు చాలా దగ్గర కలిసి కూర్చొని మాట్లాడి చూసినప్పుడు, అప్పటికి ఇప్పుడు చూస్తే మోడీ గారు చాలా పెద్ద నాయకులు. కాబట్టి ఆ అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి కూడా పనిచేస్తూ సమాజంలో వివిధ రంగాల్లో పనిచేస్తూ రావడం కారణంగా వారికి సమాజం పట్ల ఒక అవగాహన ఉంది. ఈ సమాజంలో అయితే అంబేద్కర్ గారు, తర్వాత దీన్ దయాళ్జీ మా ప్రారంభకులు ఎవరుతున్నారో, ఏదైతే అంత్యోదయ సిద్ధాంతంతో కింద అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరగాల అనే ఒక ఆలోచనతో అయితే ప్రారంభమైందో వారు కూడా ఆ విధంగానే ఈరోజు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ విధమైనటువంటి సంక్షేమ పథకాలు తీసుకొని ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవడం కారణంగా ఈరోజు దేశం ప్రపంచంలోనే ఒక మంచి అగ్రగామి దేశంగా పైకి వస్తుంది. ఒక 2047లో డెవలప్డ్ నేషన్గా చూడాలని చెప్పి వికసిత్ భారత్గా వారు అయితే ఇచ్చినారో ఇవన్నీ కూడా సెల్ఫ్లెస్గా ఈ సమాజంలో అందరూ కూడా సమభావంతో అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలనే ఒక ఆలోచనతో పోతున్నట్టు పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ విధంగానే నేను పనిచేయడానికి దీంట్లో ఎక్కువ నాకు ఉత్సాహంగా ఉంది.
మీరు మోడీ గారిని ఫస్ట్ టైం 1998లో కలిసారా సార్?
98లో.
అంటే ఒక కొద్దిసేపు అన్న మాట్లాడారా సార్? ఎట్లా ఉండే సిచ్యువేషన్?
98లో వారు దగ్గర కలిసి కూర్చొని మాట్లాడాము. అంటే వారిది అప్పటికి ప్రధానమంత్రి, వారు మన ఆ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉన్నారు ఆర్గనైజేషన్.
ఏం మాట్లాడేది, ఏమైనా ఐడియా ఉందా? గుజరాత్.
అప్పుడు ఇంకా ఎలక్టెడ్ దాంట్లోకి రాలే, అప్పుడు సీఎం కూడా కాలేవారు. కాబట్టి చాలా మాట్లాడినప్పుడు చాలా అంటే ఒక సామాన్య కార్యకర్తగానే వారు అట్లా ఉన్నారు.
ఏం నచ్చుతుంది సార్ మీకు మోడీలో బాగా? అంటే మీరు మోడీని అంటే కిషన్ రెడ్డి అన్న గారు కూడా ఇంతకుముందు ఇక్కడ ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలా గొప్పగా చెప్పిండే, మీరు కిషన్ రెడ్డి అన్నతో కొంచెం దగ్గరగా ఉంటారు. అసలు మీకు మోడీలో బాగా నచ్చిన లక్షణాలు ఏంది?
మోడీ గారు ముఖ్యంగా ఏంటంటే ప్రతి చిన్న విషయాన్ని కూడా శ్రద్ధగా వారు పట్టించుకొని చేస్తారు. ఇటు సంస్థాగతంగా కానివ్వండి, ఇటు ప్రజల పాలన విషయంలో కానివ్వండి, అన్ని విషయాల్లో కూడా చాలా శ్రద్ధగా వారు పార్టిసిపేట్ చేసి చేస్తారు. తర్వాత ఇంటర్నేషనల్ లెవెల్ రిలేషన్స్ కూడా చాలా మంచిగా వారు మెయింటైన్ చేసి రావడం కారణంగా, అంటే ముఖ్యంగా స్వార్థం లేకుండా, స్వార్థం అనేది లేకపోవడం కారణంగా వారు అయితే సమాజం గురించి, సమాజంలో ఉన్నటువంటి 140 కోట్ల జనాభా నా కుటుంబ సభ్యులనైతే ఫీలింగ్ ఇచ్చినారో అది చాలా గొప్ప ఆలోచన. అదే కాకుండా వారు నేను ఒక ప్రధానమంత్రిని కాదు, ఒక ప్రధాన సేవకుని, నేను ఒక అంటే రాజకీయాలనే ఒక మార్పు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా మోడీ గారు. అంటే ఇంత పెద్ద దేశంలో ఇన్ని వర్గాలు, ఇన్ని కులాలు ఉన్నటువంటి ఇంత ఈ దేశంలో, ఇన్ని భాషలు ఉన్నటువంటి ఈ దేశంలో ఒక మంచి గొప్ప నాయకుడిగా ఉన్నారు. అంటే ఈరోజు ఇంత కష్టకాలంలో కూడా ప్రపంచంలో వచ్చినటువంటి చాలా మార్పులలో కూడా ఈ దేశం తట్టుకొని నిలబడగలుగుతుందంటే ఒక గొప్ప మేధావి, గొప్ప నాయకుడిని మన దేశానికి అందించినటువంటి గొప్ప నాయకుడు మోడీ గారు.
మీరేమి ఇట్లా అంటారు మరి అంజన్ కుమార్ యాదవ్ కానీ అద్దంకి దయాకర్ కానీ వాళ్ళు మోడీని తిట్టడము, తర్వాత కిషన్ రెడ్డి గారిని తిట్టడము, తర్వాత మోడీని నెక్స్ట్ జైలుకు పంపుతాం వచ్చే
అంజన్ కుమార్ యాదవ్ గారు, తర్వాత అద్దంకి దయాకర్ గారు మాట్లాడుతున్నారంటే ఇక వారి విచక్షణకే వదిలిపెడుతున్నాను. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అవినీతి, కాంగ్రెస్ పార్టీ గురించి ఏదే మాట్లాడినప్పుడు ఆ కంట్రోల్ చేసుకోలేక అవుట్ బస్ట్ కావడం ఉంటుంది. అంటే దానికి ఎదుర్కోలేక ఏదో దాన్ని ఏదో మాట్లాడాలి కాబట్టి మేము మాట్లాడితే మా పార్టీలో మాకు గొప్ప పేరు ఉంటుంది చెప్పి ఆలోచనతో మాట్లాడడం తప్ప, దాంట్లో కిషన్ రెడ్డి గారి గురించి అంజన్ కుమార్ గారు మాట్లాడింది ప్రజలే గమనిస్తూ ఉన్నారు, వారి విజ్ఞతకి వదిలిపెడతా ఉన్నారు. ఆ విధంగా మాట్లాడడం ఒక నాయకుని పట్టుకొని ఇష్టమైన మాట్లాడు, ఒక అన్పార్లమెంటరీ లాంగ్వేజ్, ఇంతకుముందు పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు వారు, కానీ అంత అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడుతుంటే ఇంకా బాధాకర విషయం ఏంటంటే అక్కడ అందరూ నవ్వుకుంటూ చప్పట్లు కొడుతున్నారు. కాబట్టి ఎటుపోతుంది ఈ దేశం, ఎటుపోతుంది రాజకీయాలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే, అయితే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి అంటుండు అసలు బీజేపీని తెలంగాణలో అడుగు పెట్టనీయం అంటుండు. మరి ఇప్పుడు కాంగ్రెస్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఎంఐఎంకే వేపిస్తారేమో అంటున్నారు, బీజేపీని అసలు అడుగు పెట్టనీయను అంటున్నాడు. మీరు విన్నారా రేవంత్ రెడ్డి అంటారు, దానికి ఏం సమాధానం చెప్తారు?
బీజేపీ అడుగుపెట్టని ఆయన అడుగుపెట్టని పోలేదు, ఆల్రెడీ ఉంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ లేదా, లేకుంటే తెలంగాణ భారతదేశం లేదా, అడుగుపెట్టనీయకపోవడమైంది.
అదే.
కాబట్టి తెలంగాణలో అడుగుపెట్టనీయకపోవడం కాదు, నెక్స్ట్ మళ్ళీ అధికారులకు కాంగ్రెస్ పార్టీ వస్తుందో రాదో చూసుకోవాలి వాళ్ళు. కాబట్టి భారతీయ జనతా పార్టీ వస్తుందనే భయంతో వాళ్ళు ఆ విధంగా మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు కాంగ్రెస్ మాట్లాడినా బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అంటున్నారు, బీఆర్ఎస్ కాంగ్రెస్ బీజేపీ ఒకటి అంటున్నారు. కాబట్టి వితౌట్ బీజేపీ ఎవరు కూడా మాట్లాడట్లే. కాబట్టి వారికి బీజేపీతో భయం ఉంది, భయం ఉండడం కారణంగా ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
బీజేపీ మీకు గెలుస్తామని నమ్మకం ఉందా సార్? ఖచ్చితంగా.
భారతీయ జనతా పార్టీ ఎందుకంటే ఎంఐఎంను బీజేపీని రెండు చూసినప్పుడు తప్పకుండా నాకు నమ్మకం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా ఎంఐఎం యొక్క ఆగడాలు, ఎంఐఎం చేసినటువంటి కారణాలతోని ఇబ్బంది పడేటువంటి సంగతి చాలా చూసినారు. కాబట్టి డెఫినెట్గా వాళ్ళు ఓటు వేస్తే భారతీయ జనతా పార్టీకే వేస్తారు, ఇంకేమేరు.
ఓకే సార్, ఫైనల్ క్వశ్చన్, మీరు ఏబీవీలో ఉన్నప్పుడు మీ మీద కూడా కొంచెం ఫైరింగ్ అయింది అన్నట్టు విన్నాము, అసలు ఏంది సార్ ఆ స్టోరీ? అది ఉస్మాన్ యూనివర్సిటీలోనా?
అక్కడ జనరల్ ఉస్మానియా సిటీలో నేను చదువుకుంటప్పుడు జనరల్గా నేను ముఖ్యంగా అదైంది మురళీధరరావు గారి మీద అయినా మురళీ గారితో నేను కూడా ఉన్నాను పక్కన. అప్పుడు నక్సలైట్స్కు మాకు కొంత ఈ యొక్క పోరాటం జరుగుతూ ఉండే. కాబట్టి వాళ్ళ ఎలిమినేషన్ సిద్ధాంతం వాళ్ళది, కాబట్టి చంపడమే వాళ్ళ యొక్క ఆలోచన విధానం. ఆ విధంగా నాతో పనిచేసినటువంటి కార్యకర్తలు కూడా పాపం కృష్ణవర్ధన్ రెడ్డి గారు, తర్వాత మేరెడ్డి చంద్రారెడ్డి గారు, జయానందు, వీళ్ళంతా కూడా వాళ్ళు నక్సలైట్లతోని చంపబడ్డారు. అట్లా తెలంగాణ జిల్లాలో చాలామంది చంపబడ్డారు.
ఉస్మాన్ యూనివర్సిటీలో నక్సలైట్లు ఎందుకుంటారు సార్? అది అర్థం కాలే నాకు. యూనివర్సిటీలోనే కదా ఈ ఫైరింగ్ అదంతా జరిగింది.
అయింది. కాకుంటే వాళ్ళది రెండు, ఒకటి అండర్ గ్రౌండ్, తర్వాత బయట చదువుకునేటువంటి అండర్ గ్రౌండ్ బ్యాచెస్ ఎక్కువ ఈ యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండే. బయట నుంచి వచ్చిన వాళ్ళు ఆ రోజు ఫైరింగ్ చేసినారు.
ఎందుకు అసలు మీరంటే కోపం ఎందుకు వాళ్ళకు?
హాస్టల్ కోపం ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతాన్ని వ్యతిరేకిస్తాం కాబట్టి, వాళ్ళు అయితే సిద్ధాంతంలో అధికారం రావాలా, మా తుపాకీ గుట్టం దాని అధికారం రావాలన్నప్పుడు అది కాదు, ప్రజాస్వామ్యయుతంగానే రావాలని చెప్పి మనం మాట్లాడాము. కాబట్టి ప్రజలకు సేవ చేస్తే నువ్వు సేవ చేసి రావాలి, దాన్ని బెదిరించి రావద్దని చెప్పాము. కాబట్టి వాళ్ళ యొక్క డామినేషను, వాళ్ళ యొక్క సిద్ధాంతాన్ని ముందు తీసుకుపోవడానికి మేము అడ్డంకి ఉన్నామని చెప్పి మా మీద కోపం అంతే.
ఓకే సార్, ఫైనల్గా మీ ఓటర్లకు ఏం చెప్తారో చెప్పండి సార్.
ఈరోజు జరిగేటువంటి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ కావాలా, ఈ హైదరాబాద్లో ఎంఐఎం కావాలో ఇక్కడ ఉన్నటువంటి యొక్క ప్రజాప్రతినిధులు అర్థం చేసుకోవాలి. రేపు ఓటేయబోయేటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజలకు ఏం సమాధానం రేపు చెప్పబోతున్నారో కూడా అర్థం చేసుకునే ఓటు వేయాలి. ముఖ్యంగా హైదరాబాద్లో శాంతియుతంగా ఉండాలన్నా, హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలన్నా, హైదరాబాద్లో విధ్వంసకర చర్యలు జరగకుండా ఆపాలన్నా, ఈ ఎంఐఎం యొక్క ఆగడాలు ఆపాలన్నా, ఈ యొక్క పాత బస్తీ నుంచి అయితే మైగ్రేట్ అవుతున్నారో ప్రజలు మైగ్రేట్ అవుతున్నారో మిగతాది కూడా మిగతా ప్రాంతానికి కూడా వాళ్ళు విస్తరించినట్టయితే అక్కడి నుంచి కూడా మైగ్రేట్ కాకుండా కాపాడబడాలన్నా, ఇక్కడ హిందూ ధర్మరక్షణ జరగాలన్నా, దేశ రక్షణ జరగాలన్నా భారతీయ జనతా పార్టీకి ఓటేయాలా. ఎంఐఎంకు మీరు ప్రోత్సహించినట్టయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి బంగ్లాదేశ్, తర్వాత పాకిస్తాను, తర్వాత ఈ యొక్క పశ్చిమ బెంగాల్లో సంఘటనలే మళ్ళా ఈ యొక్క హైదరాబాద్లో కూడా జరుగుతాయి.
పశ్చిమ బెంగాల్.
గతంలో కూడా జరిగినటువంటి సంఘటనలు కూడా మనం చూసినాం, బాంబ్ బ్లాస్ట్లు చూసినాం. ఇక్కడ ఎంతమంది చంపబడ్డారు, భారతీయ జనతా పార్టీ నాయకులు చంపబడ్డారు, ఏబీపీ నాయకులు చంపబడ్డారు. కాబట్టి అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి భావితరానికి ఒక మంచి సమాజాన్ని హైదరాబాద్ ఇవ్వాలి. కాబట్టి ఆలోచించుకొని మనందరం కూడా ఓటేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.
Thank you sir, thank you so much.
నమస్కారం.
ఇదండి సార్తో సంచలన ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి PMR TV.